నమస్తే శ్రీధర్ గారు.
నమస్తే అండి.
శ్రీధర్ గారు, ఇది ఒక ఫన్నీ అనుకోండి, లేకపోతే ఇంకేదైనా అనుకోండి. జనరల్గా ఏంటంటే ఇది చాలా మంది దగ్గర జరుగుతూ ఉన్న చిన్న ఇన్సిడెంట్. అప్పుడెప్పుడో మగధీర సినిమా చూసినప్పుడు రామ్ చరణ్ కాజల్ ఇలా పట్టుకుంటే షాక్ కొట్టేది. కానీ మనుషుల్లో ఎలా అంటే, సపోజ్ ఇప్పుడు మనం నడిచేటప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా ఎవరైనా మనకు తగిలినా, లేడీస్ లేడీస్ అవనివ్వండి, జెంట్స్ జెంట్స్ అవనివ్వండి, లేడీ జెంట్ అవనివ్వండి, ఎవరైనా అవనివ్వండి, సడన్గా ఒక చిన్న షాక్ అనేది తగులుతుంది. ఫింగర్స్ అయినా, హ్యాండ్ అయినా, లెగ్ అయినా ఏదైనా తగిలినప్పుడు. అండ్ కొన్ని వస్తువులు కూడా, ఇప్పుడు ఒక లెదర్ బ్యాగ్ కానివ్వండి, ఏదైనా చైర్ కానివ్వండి, ఏదో ఒకటి కొన్ని థింగ్స్ కూడా మనం సడన్గా ఇలా పట్టుకోగానే ఒకటేసారి షాక్ కొట్టిన ఫీలింగ్ వస్తుంది. ఎస్పెషల్లీ బట్టలు ఆరేసేటప్పుడు ఆ తీగలు ఉంటాయి చూసారా, అవి పట్టుకున్నప్పుడు ఒక్కోసారి షాక్ కొడుతూ ఉంటాయి. అంటే వాళ్ళకంటే ఏదో 400 years back సంబంధం ఉంది కాబట్టి అది జరుగుతుంది. బట్ ఏమీ లేని వాళ్ళకి కూడా షాక్లు ఎందుకు కొడుతున్నాయి?
చిన్న ఎగ్జాంపుల్, ఇప్పుడే నేను కాఫీ తాగి అక్కడ కప్పేస్తుంటే కనుక ఆయనకి నాకు షాక్ కొట్టింది.
యాక్చువల్గా మా కెమెరామెన్ వల్ల మనకు టాపిక్ దొరికింది ఈరోజు. <laughs> ఎస్,
static electricity అంట. స్టాటిక్ ఎలక్ట్రిసిటీ అంటే ఇప్పుడు యాక్చువల్లీ నాకు ఇప్పుడు షాక్ కొట్టినప్పుడు ఏం జరిగింది అన్నది నాకు క్లారిటీ ఉంది. నేను షూస్ వేసుకొనున్నాను. కొంత దూరం నడిచున్నాను. ఆటోమేటిక్‌గా ఏమవుతుంది? శరీరం మొత్తం మీద కైనెటిక్ యాక్టివిటీ అని చెప్పేసని, అంటే కేంద్రీయ నాడీ వ్యవస్థ ద్వారా, సెంట్రల్ నర్వస్ సిస్టమ్ ద్వారా చేతులు, కాళ్ళు కదలికలు జరిగేటప్పుడు ఏమవుతుందంటే కనుక బోన్స్‌లో ఫ్రిక్షన్ కావచ్చు. అంటే రాపిడి జరగటం ద్వారా కొంత విద్యుత్ ఉత్పత్తి అవుతూ ఉంటుంది.
కానీ మీరు ఎక్కడ నడిచారు? మన స్టూడియో బయట కారు దిగారు.
కారు దిగాను.
మీరు వచ్చింది కొంచెం లోపలికే కదా జస్ట్.
ఇప్పుడు నేను మా కమ్యూనిటీలో నుంచి నేను బయటకొచ్చేంత వరకు జస్ట్ ఒక 50 మీటర్స్, 100 మీటర్స్ నడిచినా కూడా అది కూడా నడకే.
అంతసేపు ఉంటుందా అది?
ఆ! ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకు ఉంటుంది చెబుతాను. ఈ నడక మొత్తం మీద నా కాళ్ళల్లో, చేతుల్లో వచ్చే రాపిడి వలన, ఫ్రిక్షన్ వలన కొంత ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ అయినప్పుడు మజిల్ మూవ్‌మెంట్స్, మజిల్ కంట్రాక్షన్స్ వీటన్నిటి వలన ఏర్పడే ఫ్రిక్షన్ వలన ఏర్పడే వీటన్నిటి వలన కొంత విద్యుత్ అనేది నా శరీరంలో ఉత్పత్తి అవుతుంది.
ఓకే.
అదే మీరు వాకింగ్ చేసిన వాళ్ళు ఒక అరగంట, ముప్పావు గంట వాకింగ్ చేసిన వాళ్ళని చూస్తే కనుక వాళ్ళు యాక్చువల్లీ చాలామంది షూస్ మీద వాకింగ్ చేసేవాళ్ళు, చెప్పుల మీద వాకింగ్ చేసేవాళ్ళు, వాళ్ళని టచ్ చేసినా కూడా మీకు ఈ static electricity ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే శరీరంలో ఈ విద్యుత్ అనేది ఏర్పడిన తర్వాత అది ఎర్తింగ్ అవ్వాలి. అది ఎర్తింగ్ అవ్వటం అంటే కనుక భూమిలోకి ఆ విద్యుత్ వెళ్ళాలి, static electricity. అంటే ఈ ఫ్రిక్షన్ ద్వారా వచ్చింది భూమిలోకి వెళ్ళటానికి అవ్వకుండా ఏం జరిగింది? నా షూస్ అడ్డుపడ్డాయి. షూస్ ద్వారా, షూస్ అనేది మీడియం కాదు కాబట్టి, ఒక ఐరన్ అనుకోండి, ఐరన్ మీడియము. ఐరన్ ద్వారా విద్యుత్ ప్రవహించిద్ది. సో, ప్లాస్టిక్ ద్వారా విద్యుత్ ప్రవహించదు. అందుకనే షాక్ కొట్టే దగ్గరికి వచ్చేటప్పటికి చెప్పులు వేసుకెళ్ళమని చెప్పేసి అంటారు. ఎందుకంటే గనక షాక్ అక్కడి నుంచి మన శరీరంలోకి వచ్చే అవకాశం తక్కువగా ఉండిద్ది. సో, అందుకని చెప్పేసని నా శరీరంలో ఏర్పడిన విద్యుత్ వచ్చేటప్పటికి భూమిలోకి వెళ్లకుండా అడ్డుకుంటుంది ఏంటంటే నా షూస్. ఇది ఎప్పుడు రిలీజ్ అవుతుంది? నేను వెళ్ళి సడెన్‌గా కారు డోర్ పట్టుకున్నప్పుడు, ముఖ్యంగా వింటర్‌లో ఇది ఎక్కువగా ఉండిద్ది. వింటర్‌లో static electricity ఎక్కువగా, వింటర్‌లో మీరు ఏం పట్టుకున్నా షాక్ కొట్టేసి.
అవును సార్. అప్పుడే తెలుస్తుంది. ఇంట్లోనే కాదు మన ఒంట్లో కూడా కరెంట్ ఉంటదని చెప్పేసి.
సో, సింపుల్‌గా ఇలాగ అక్యుములేట్ అయిన ఎలక్ట్రిసిటీ మొత్తం, మన శరీరంలో అక్యుములేట్ అయిన static electricity మొత్తం ఏదైనా ఐరన్ వస్తువులను పట్టుకున్నప్పుడు గానీ, లేదా పర్సన్ కూడా ఏంటి, ఇప్పుడు నేను నా నుంచి విద్యుత్ ఎలా ఉత్పత్తి అయిందో, నా నుంచి ఇంకొక వ్యక్తికి అతని శరీరం అని చెప్పేసనే మీడియం ద్వారా, చర్మం అనే మీడియం ద్వారా అతను కూడా చేరుకోగలుగుతుంది. కాబట్టి మనకి వెంటనే షాక్ కొట్టిన ఫీలింగ్ అనేది వస్తుంది. సో, ఈ మీడియం ఆపోజిట్ ఇంకొక మీడియం అనేది, ప్రాపర్ మీడియం అనేది వచ్చినప్పుడు ఐరన్ లాంటివి గానీ, లేదా భూమి గానీ, భూమికి ఎందుకు తెలీదంటే గనక భూమి అబ్జార్బ్ చేసుకుంది. అందుకనే చూడండి బిల్డింగ్స్‌లో ఎర్త్ కోసం ఒక సెపరేట్ వైర్ తీసుకెళ్ళేసేసి కొంత గుంట తవ్వేసి లోపల ఇచ్చేస్తూ ఉంటారు. సో, ఎర్తింగ్ లేకపోతే గనక ఆటోమేటిక్‌గా ఫ్యూజులు పోయే అవకాశం ఉంది. చాలా రకరకాలుగా ఉంటుంది. సో, static electricity అక్యుములేట్ అవుతా ఉండే కొద్దీ అది ఇబ్బంది అవుతూ ఉంటుంది. వన్ మోర్ థింగ్ ఏంటంటే, చాలామంది మంచి మంచి షూస్ కొనుక్కొని బ్రహ్మాండంగా టకటక ముప్పావు గంట, గంట సేపు, గంటన్నర సేపు కూడా వాకింగ్ చేస్తా ఉంటారు. లేదా షటిల్ ఆడుతూ ఉంటారు. రకరకాల యాక్టివిటీ చేస్తూ ఉంటారు. యాక్చువల్లీ అది శరీరానికి చాలా హానికరం.
ఓకే.
కేవలం ఫ్రిక్షన్ మాత్రమే, మూవ్‌మెంట్ మాత్రమే వస్తుంది తప్పించేసి, మజిల్ యాక్టివిటీ, క్యాలరీస్ ఖర్చు అవ్వటం ఇలాంటివన్నీ జరుగుతున్నాయి తప్పించి, మీ శరీరంలో ఏర్పడే విద్యుత్ అనేది, కైనెటిక్ ఎనర్జీ అనేది ప్రాపర్ ఎర్తింగ్ జరగకపోవటం వలన ఈరోజు మనం ఫేస్ చేస్తున్న డయాబెటిస్ లాంటి ఎన్నో పెద్ద పెద్ద సమస్యలు జరుగుతుంది. ఏంటంటే, అన్ని దగ్గర బండలు పరిచేసి ఉంటాం. నీట్‌గా బ్రహ్మాండంగా ఉంటుంది. ఎక్కడ గ్రాస్ ఉండదు. ఎక్కడ మట్టి ఉండదు. సో, మట్టి లేకుండా, ఒకవేళ మట్టి ఉన్నా గానీ షూస్ ఏసుకొని స్టైలిష్‌గా మనం వెళ్ళేసి వాకింగ్ చేస్తాం. షూస్ తీసి పక్కన పెట్టి మట్టితో నడిస్తే గనక, బేర్ ఫుట్‌తో నడిస్తే గనక ఆటోమేటిక్‌గా చాలా ఇష్యూస్ తగ్గిపోతూ ఉంటాయి. గ్రౌండింగ్ అంటారు. గ్రౌండింగ్ అనేది లేకపోతే గనక ఆటోమేటిక్‌గా హెల్త్ ఇష్యూస్ వస్తాయి. మన శరీరంలో అక్యుములేట్ అయ్యే స్టాటిక్ ఎలక్ట్రిసిటీ గ్రౌండింగ్ కరెక్ట్‌గా ఉండాలి. గ్రౌండ్ నుంచి అంటే ఎర్త్ నుంచి కొన్ని ఫ్రీక్వెన్సీస్ వస్తూ ఉంటాయి. ఆ ఫ్రీక్వెన్సీస్ ద్వారా అంటే 7.86 హెర్ట్జ్ అని చెప్పేసని ఎర్త్ ఫ్రీక్వెన్సీ. ఆ ఫ్రీక్వెన్సీ వచ్చినప్పుడు మాత్రమే మన శరీరం అనేది హెల్తీగా తయారవుతూ ఉంటుంది. సో, ఈ ఫ్రీక్వెన్సీ వచ్చినప్పుడే డయాబెటిక్ ఫుట్ అని చెప్పేసి ఒక ప్రాబ్లమ్ ఉంటుంది. డయాబెటిస్ ఉన్న వాళ్ళకే కాళ్ళు పెయిన్స్ రావటం కావచ్చు, కాళ్ళు తినేయటం ఇలాంటివి జరుగుతాయి. అలాంటి వాటిల్లో కూడా జస్ట్ దాన్ని ట్రీట్మెంట్‌లో ఏంటో తెలుసా? ఒక 15 రోజుల పాటు బేర్ ఫుట్‌తో రోజుకు అరగంట నడవమంటారు. నడిస్తే ఏ మెడిసిన్ రికవరీ చేయనంత ఫాస్ట్‌గా అది హీల్ అయిపోతుంది.
సార్, కొంతమందిని పచ్చిక మీద అంటే పార్క్‌లో పచ్చిక, పచ్చగడ్డి చిన్న చిన్న వాటి మీద కూడా నడవమంటారు కదా! అది కూడా దీని కింద?
అది చాలా మంచిది.
అది చాలా మంచిది. ఇంకా చెప్పాలంటే గనక పచ్చికని కాకుండా పూర్తిగా మట్టితో ఉన్న ప్లేస్‌లో నడిస్తే గనక ఇంకాస్త మంచిది. సో, అది మనకి చాలా చోట్ల నగరాల్లో ఉండదు కాబట్టి అపార్ట్మెంట్స్ లాంటి వాటిలో వచ్చినప్పుడు పచ్చిక పరిచి ఉంటుంది కాబట్టి కనీసం ఇదైనా ఎంతో కొంత బెటరు. సో, డెఫినిట్‌గా భూమికి టచ్ అవ్వటం అనేది చాలా అవసరం. అలా టచ్ అవ్వకపోతే గనక ఈ చిన్న చిన్న షాకులు మాత్రమే కాదు, హెల్త్ ఇష్యూస్ ఎన్నో ఫేస్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
ఓకే. నైస్. అంటే చిన్న చిన్న విషయాల్లోనే మనకు పెద్ద పెద్ద తెలియని పెద్ద పెద్ద ఇన్ఫర్మేషన్స్ ఉన్నాయి.
ఖచ్చితంగా. అంటే ఒక మనిషి సహజంగా మనం ఎనర్జీ, ఎనర్జీ అని చెప్పేసి అంటూ ఉంటున్నాం. మనం తీసుకున్న ఆహారం దగ్గర నుంచి ప్రతిదీ కూడా ఆహారం మెటబాలిజంలో పాటుగా చిన్న చిన్న పీసెస్‌గా ఇదైన తర్వాత అది నెగెటివ్ అయాన్స్, పాజిటివ్ అయాన్స్ అని చెప్పేసని, అదంతా కూడా నర్వస్ ఇంపల్సెస్ అని చెప్పేసని. మన కేంద్రీయ నాడీ వ్యవస్థ సెంట్రల్ నర్వస్ సిస్టమ్‌లో జరిగేదేంటి? నర్వస్ ఇంపల్స్ అనేది ఒక విద్యుత్తుని కదలికల ద్వారా తీసుకొచ్చేసి, ఆ విద్యుత్ కదలికల ద్వారా మనకి రకరకాల మూవ్‌మెంట్స్ రావటం గాని, ఇలాంటివి చేతులు, కాళ్ళు కదిలించడం, మాట్లాడటం. ఇప్పుడు వోకల్ కార్డ్ మూవ్‌మెంట్ వస్తే నేను మాట్లాడగలుగుతున్నాను. ఇదంతా ఎలక్ట్రిసిటీ ద్వారా జరుగుతుంది. సో, ఈ ఎలక్ట్రిసిటీ అనేది మన శరీరం అనేది ఒక electromagnetic field of kind of thing అని చెప్పేసి అనుకుంటే, ఈ విద్యుత్ అనేది ఒక్కోసారి ఎర్తింగ్ కూడా అవ్వాలి. ఆ ఎర్తింగ్ అవ్వకపోతే గనక వచ్చే షాకులే మనం అనుకుంటున్న టాపిక్.
ఓకే. సో, earthing గురించి ఇంత పెద్ద, అంటే ఏదో తగులుతుంటే ఏదో నార్మల్‌గా అలా షాక్ ఎందుకొస్తుందో అనుకున్నాం గానీ, బట్ లోపల మాత్రం చాలా ఇన్ఫర్మేషన్ ఉంది.
చాలా సబ్జెక్ట్ ఉన్నది.
Thank you sir.
Welcome.